ఏంటో చెప్తాను మీకు. హేరోదు అనేవాడు వాడు చచ్చిపోతే కేవలం 10 నిమిషాల్లో వచ్చి పురుగులు మొత్తం శవం తినేసిన, బొక్కలతో సహా తినేసిన. ఏం చెప్పట్లో? ఏ భూమిలో పెడితే పాస్టర్ పెడితే పాస్టర్ తింటాడు పోయి? భూమిలో ఎవరు తింటారు? ఎవరు తింటారు? ఆయన సైన్యం ఉంది, గొప్పది, కంటికి కనబడిన సైన్యం ఉంది. నువ్వు క్రీస్తు యేసులో బానిసుడు కాదు, నువ్వు స్వతంత్రుడు అని గుర్తుపెట్టుకో. అందుకే ప్రేమ భయమును పారదోలును. నిజమైన ప్రేమలో భయము ఉండదు. ఏ భయం? ఏ భయం? ఈ లోక సంబంధమైన అపవాది అనే భయం నీలో ఉండకూడదు. నమ్మకం, నిరీక్షణ, నీకు దేవునిలో నమ్మకం ఉండాలి. స్తోత్రాలు చెప్పండి గట్టిగా. ఏముండాలి? నమ్ముట నీ వలనైతే నమ్మువాని వలన. ఈ అద్భుతములు సూచక క్రియలు నమ్మిన వారి వలన జరుగును. అక్కడ పాస్టర్ అని రాసిందా? అక్కడ లేకపోతే లేమెన్ అని రాసిందా? అక్కడ డెలిగేట్ అని రాసిందా? లేకపోతే అక్కడ చదివిన వాళ్ళే చదువు లేని వాళ్ళని రాసిందా? లేకపోతే అక్కడ కులము మతం రాసిందా? ఎటు వెళ్ళిపోతున్నామో మనకు తెలియని పరిస్థితిలో. అందుకే ప్రభు అన్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నేనే పునరుత్థానమును, నేనే తండ్రి యొద్దకు వెళ్ళే ద్వారమును. ఈ నమ్మకం నీకున్నట్లయితే ఆ దేవుడు నిశ్చయంగా నిన్ను పరలోకములో చేర్చబోతున్నాడు.